అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక ఎండలు ముదురుతూ ఉన్నాయండి. ఎర్లీ మార్నింగే చూడండి, ఎండ డైరెక్ట్‌గా ఇంట్లోకి ఇలా పడుతోంది కదా! అది కూడా ఏదో లేలేత ఎండలా కాకుండా తీక్షణంగా పడుతూ ఉన్నదండి. నిన్న ఇదే టైంకి పెద్ద చప్పుడయిందనమాట అండి. ఢామ్ అని. ఏంటో మాకు అర్థం కాలేదనమాట. ఇక గబగబా ఆహ్, నేను మా వారు ప్రేమ ముగ్గురం పైకెక్కి చూస్తే ఈ గ్లాస్ ఉన్నది చూడండి. ఆ గ్లాసు బ్రేక్ అయిపోయి ఉన్నదండి. ఇంత లావుంటదండి ఆ గ్లాసు. అసలు ఎలా పగిలింది అన్నది మాకు అసలు అర్థం కావట్లేదనమాట. ఒక్క ముక్క కూడా ఇవతలకి పడలేదండి. గార్డెన్‌లోకి పడలేదు. ముక్కలన్నీ కూడా అవతలకి పడ్డాయి. ఆ గ్లాస్ కూడా అండి అంత మందం గ్లాసు ఎలా పగిలుంటుంది? ఒకవేళ నట్టులేమన్నా లూజ్ అయినయ్యా ఏంటి అని చెప్పి పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నామండి. ఏదైతే ఏంటండి, గ్లాస్ అయితే పగిలిపోయిందండి. ఆ గ్లాస్ ముక్కలు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది నిన్న మార్నింగ్ అనమాట అండి ఇది జరిగింది. ఈ గ్లాసెస్ అవన్నీ కూడా పక్కన పెట్టి ఉంచాము. పరదేశీ వస్తే తీసుకువెళ్తాడు. అదిగో చూసారా ఎంతలా ఉన్నదో గ్లాసు. అది ఆ ఒక్క గ్లాస్ పలక ఎంత బరువు ఉంటుందోనండి. అంతెందుకు ఇప్పుడు ఓ ముక్క చూపించాను కదా, ఆ ముక్క ఒక పావు కేజీ పైన బరువు ఉన్నదండి. అలాంటిది ఎలా పగిలింది అనేది మాత్రం మాకు ఇదొక సస్పెన్స్ లాగా ఉన్నదనమాట. సరే ఏదైతే ఏమైంది అది పోయింది కదా. వస్తువు పోవటం ఈజీనేనండి. మళ్ళీ ఇది కొత్త గ్లాస్ వేయించడానికి ఎన్ని రోజులు పడుతుందో. తర్వాత దాణా పెడితే గోవులు తింటలేదండి. ఏంటా అని చూస్తే అవి టెంకి పురుగులు ఉన్నాయన్నమాట. ఇక వద్దులే పురుగు పట్టింది కదా అని చెప్పి పరదేశీ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇక ఇవన్నీ కూడా పరదేశీతోటి పారేయిస్తున్నానండి. వెళ్ళిపో. బాగుంటేనే వెయ్యి, లేకపోతే పాడేసెయ్యి. ఒక్కోసారి తవుడు బస్తా ఎందుకు అండి అంటే మరి తడి చేత్తో పట్టడం వల్ల ఏమో కానీ అలాగా పాడైపోతూ ఉంటుంది అనమాట. ఈ గ్లాసులు కొన్ని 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 వేసుకెళ్తా ఉన్నాడు అనమాట అండి. టబ్బుతే వేసావా? అక్కడ పెట్టేయలే. ఇదిగో టీ తాగు. వెళ్ళు. చీరలకు సరిపోతుందా మంగా? వరం రావట్లేదు రెండు రోజుల నుంచి, పనులన్నీ ఆగిపోయినాయి. మంగ చూడండి నా చీరలన్నీ ఎక్కడ ఆరేసిందో తెలుసా? తోరణాల్లాగా. ఇదిగోండి ఏదో తోరణాలు కట్టినట్టు ఎట్లా వేసిందో. పట్టాలు ఎక్కడేసామ్మా?
పైన వేసావా? సరే, వచ్చినాయా? తెల్లగా వచ్చినాయా? ఈ చీరలు ఎలా వేసింది కానీ ఇవి ఇలా ఏలాడుతుంటే చిలకలు రావు, అందుకని ఆరిన వెంటనే తీసేయాలండి. అంటే త్వరగా ఆరిపోతాయిలేండి. ఎండ బాగా తీక్షణంగా కాస్తోంది కదా, త్వరగానే ఆరిపోతాయి. ఇవ్వకండి. శ్రీరామనవమి పనులు స్టార్ట్ అయిపోయినాయి అండి. మన ఇంట్లో కొన్ని లైట్లు అవి పోయినాయి అనమాట. ఈ లైట్లు వేయటానికి అట్లానే మొక్కల్లో లైటింగ్ కూడా కొన్ని పోయినాయి. అవి అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. రామయ్య తండ్రి పెళ్ళికి లైటింగ్ పెట్టిస్తున్నాం అనమాట అండి. కరెక్ట్గా చెప్పాలంటే అది.
పదిహేను వందలు ఎంత అయిందండి.
ఇంకేయో కావాలంటే ప్రేమబాబు వెళ్తున్నాడు బయటికి.
ఇంకేమైనా కావాలా మాధవ నీకు?
ఈ లైట్లు చూస్తాను.
ఆ బల్బులో ఒకసారి చూడండి. కాదు, కావాలంటే బాగా నీకు అసలు.
నేను తెస్తాను.
తీసుకోమంటావా? ఎల్ఈడీలు అయితే ఎక్కువ రోజులు వస్తాయి.
అవునా? అయ్యో ఎల్ఈడీలే తీసుకోమా. ఇందులో ఎన్ని పోయినాయి అయ్యా? రెండు పోయినాయా? సరే, ఇవి కూడా మార్చేయండి.
ఈ ఎల్ఈడీలు అరవై అరవై రూపాయలు చెప్పాడు సంవత్సరం కానీ
రెండు బల్బులు పోయినాయి ఇందులో.
ఓకే, ఉంటాయి సార్.
కట్టేస్తాను ఉండయ్యా.
దాంట్లో గోల్డ్ అయితే ఎక్కువ.
ఇందులో ఉన్నాయా? ఏ అబ్బా ఎన్ని ఉన్నాయో చూడండి,
ఆస్తి.
అన్నీ ఉంటాయి. పిట్టలు ఒకటి ఎక్కువ తిరుగుతున్నాయి బాబు. అదే ఇక రాత్రిపూట రెక్ రెక్క పురుగులు వస్తాయి కదా.
ఇది వామ్ వైట్ లైటింగ్ మూలంగా వచ్చింది.
ఎర్ర
ఇదిగోండి, ఇటు కూడా మనకి ఒక షాండ్లియర్ ఉంటుంది. లైట్లన్నీ వెలుగుతున్నాయి కానీ ఇందులో కూడా డస్ట్ ఉన్నది. ఇదిగో కనిపిస్తుందా? ఈ క్లీన్ చేయటం అంటే కొంచెం నట్టు తీసి క్లీన్ చేయాలన్నమాట. అడుగున స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూని తీసేస్తే గ్లాస్ వస్తుంది. మన ఇంటికి వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ షాండ్లియర్లని ప్ర ప్రత్యేకించి అడుగుతూ ఉంటారు, మీరు ఇవి అక్కడ వెతికి వెతికి కొన్నారు కదమ్మా అని. నిజంగానే మనకు బాగా మన ఇంటికి యాప్ట్ అవుతాయండి, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఈ మోడల్ కోసం ఎంత వెతికానండి హైదరాబాద్ అంతా, ట్రూప్ బజార్ అంతా జల్లెడ పట్టేశాను. కానీ వీటి ప్రైస్ చూసుకున్న తర్వాత ఆ కష్టం అంతా పోయిందనమాట. అరే భలే చవకగా దొరికినాయే ఇవి అని చెప్పి. చూసారా, ఎంత కష్టపడితే అంత ఆనందం ఇస్తాడు భగవంతుడు. అబ్బో చాలా బరువుగా ఉందయ్యా గ్లాసు. ఇగో చూడండి ఏ ఎన్ని రెక్కలో. ఇప్పుడు చూడండి నీట్గా వచ్చేసినాయి.
అడుగున డోమ్లోది ఒక బల్బు పోయింది, మళ్ళీ తీస్తున్నారు. ఈ బల్బులు కూడా నేను ఎక్స్ట్రా తీసుకొచ్చాను, మీకు అప్పుడు గుర్తుండే ఉంటుందండి. ట్యూబ్ బజార్లో ఈ బాక్స్ కూడా తెచ్చేసుకున్నాను, అవి బాగా ఉపయోగపడుతున్నాయి. ఎప్పుడన్నా ఇట్లా ఒక బల్బ్ అది పోయింది అనుకున్నప్పుడు వీటిల్లో తీసి వాడుతూ ఉంటాం అన్నమాట. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఎవరికన్నా మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుంది. ఇట్లాగా ట్యూబ్ బజారో లేదా హోల్సేల్ షాపులకి వెళ్ళినప్పుడు ఇలా ఎక్స్ట్రాగా తెచ్చుకోండి మీరు కూడా అని, అందుకని చెప్తూ ఉంటాను అనమాట అండి. ఆ లైట్లతో పాటు వీటికి కూడా ఈ సీరియల్ దండలు మళ్ళీ తెప్పించామన్నమాట అండి. మరి రామయ్య కళ్యాణానికి మనం కొంచెం లైటింగ్ పెట్టించాలి కదా ఇంటికి. కొన్ని పోయినాయి అనమాట, వాటికి మళ్ళీ పోయినాయి అన్నీ మళ్ళీ వేయిస్తాం. బాబు వెలుగుతున్నాయి, స్విచ్ కట్టి పెట్టండి. నైట్ టైం అయితే బాగా కనిపిస్తాయి ఇవి. ఇదిగోండి ఇంకా ఇట్లా పెడుతూ ఉన్నారు. ఇదిగోండి ఇలాంటివి తెప్పించాను అనమాట. ఎన్ని పది వచ్చినాయా బాబు ఇవి? ఓకే. వీటిల్లో కూడా బల్బులు మార్చి వేసారనమాట కొత్తవి. ఈ లాంతర్లలో కూడా లైట్లు పోయినాయి, అవి కూడా వేశారనమాట. మనం ఏం పనులు చేయిస్తున్నా సరే పర్యవేక్షణకి చూడండి చిలకలు. ఏమండి చిలకలు చూసారా? వాటి పర్యవేక్షణ అదే ఏ ఏం చేస్తున్నాము, రామయ్య పెళ్ళికి అన్నీ బాగా చేస్తున్నారా లేదా అని చూడటానికి వచ్చినాయి చూడండి. లైట్లు బాగా వెలుగుతున్నాయి అమ్మ చిలకమ్మలో, ఇవి ఎగిరి ఎగిరిపోతుంది అనుకుంటే. సరిపోయినాయా బాబా అన్నిటికీ? ఈ లైటింగ్ పని అంతా పూర్తి అయ్యేసరికి మా ప్రేమ ఫ్రెండు బుజ్జి అని ఉంటారన్నమాట అండి. బుజ్జి వాళ్ళ అన్నయ్య మనవరాల్ని తీసుకుని వచ్చారు. దీని పొట్ట నిండా కబుర్లే అండి, బుజ్జాయి పొట్ట నిండా కూడాని. మీరు గుర్తుపట్టి ఉంటారు ఈ బుజ్జాయిని. శ్రీకృష్ణాష్టమికి లాస్ట్ ఇయరు పంచె కట్టుకుని కృష్ణుడి గెటప్లో వచ్చింది కదా ఈ చిట్టి తల్లే అండి. ఇప్పుడు ఎన్ని కబుర్లు చెప్తుందోనండి. మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుని తీసి దానికి ఒక కథ చెప్తోందండి. పైగా దేవుళ్ళందరి పేర్లు చెప్తుందనమాట. నాకు భలే ముచ్చటేసిందండి. ఆడపిల్లలు ఎంత బాగా తయారవుతాను అవుతారు అంటానికి ఇగో ఆ కళ్ళజోడు కూడా అసలు తీయట్లేదండి ఆ చిట్టిది. చక్కగా కళ్ళజోడు పెట్టుకుని ఫోటోకి ఫోజ్ ఇవ్వమ్మా అంటే ఫోజ్ ఇస్తోంది. దాని కబుర్లు వింటూ మేమైతే ఎంత నవ్వుకున్నామోనండి. స్వామి ఎవరు?
ఏనుగుతామి
ఏనుగు తోమే. ఓ
ఏనుగుతామి చించొక్కరండి.
తోక కూడా ఉందా?
దీనికి దీనికి తోక కూడా ఉంది.
తోక కూడా ఉందా? ఈ ఈ స్వామి ఎవరు? ఇలా చూడు, ఈ స్వామి ఎవరు?
హనుమాన్ స్వామి.
హనుమంత్ స్వామి. ఈ స్వామి ఎవరు?
పెద్ద స్వామి.
పెద్ద స్వామి.
పెద్ద పెద్ద స్వామికి హనుమాను దండం పెట్టుకుంటున్నాడు.
ఓహో, పెద్ద స్వామికి హనుమాన్ దండం పెట్టుకుంటున్నాడా? మరి నువ్వు కూడా పెడతావా దండం? ఇంకా ఏ స్వాములు ఉన్నారు ఇక్కడ?
ఈ స్వామి పెట్టుకున్నాడు.
ఏంటది?
కత్తి.
కత్తి? కత్తి పట్టుకున్నారా? అవునానోయ్. ఆ స్వామి ఎవరు?
నేను స్వామి. నేను స్వామి.
ఏమున్నాయి అడగండి.
ఏనుగు స్వామి. ఇంకా ఏమున్నాయి ఏనుగు స్వామి దగ్గర? ఏమున్నాయి చెప్పు?
ఎలుకలు.
ఎన్నున్నాయి?
త్రీ ఫోర్
ఫోరా? టూ ఉన్నాయి.
టూ.
ఏ
దానికి ఏముంది?
తొక్కడం.
తోక కూడా ఉందా? ఇంకా ఏ స్వామి ఉన్నాడు?
అయ్యో ఆ పెద్ద స్వామి ఎవరు? ఈ స్వామి ఎవరమ్మా? చిన్నడా. ఈ స్వామి, ఇగో ఈ స్వామి ఎవరు?
అది చూడు, అది కాదు.
ఈ స్వామి
ఎవరా స్వామి?
స్వామి.
కృష్ణుడు స్వామి.
కృష్ణుడు స్వామి.
అంబస్వామి.
అమ్మా
అంబస్వామి.
అంబా స్వామి ఆవంట. అంబా స్వామి. అన్నిటికీ స్వాముల నా తల్లే.
ఈయనెవరు? ఇగో ఈయనెవరు? ఇగో ఇక్కడెక్కడ ఎవరైనా?
ఎవరున్నారు?
బాబా.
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 బాబా ఉన్నారు. అన్నీ తెలుసు ఈ గుడ్డెక్కకి. ఇలా స్పైస్ పెట్టుకుని అబ్బో ఇలా చూడండి.
అయ్ అది.
అబ్బా అబ్బా ఎంత బాగుందోనమ్మా. డాన్సా మళ్ళీ? నీకు డాన్స్ వచ్చా తల్లి? చెయ్యి ఒకసారి. అది బాగుందా అమ్మా? అదేంటది?
తాళం.
తాళమా?
కీచ్.
కీచా? ఓ భలే ఉందిరా. నువ్వు డాన్స్ చేస్తా అమ్మా?
తిండి.
అదెవరిదా? మాదే అమ్మా. ఏంటిదే?
ఇది మాదే.
ఇది మీదే? మరి మీ ఇంటికి సరిపోతుందా అది?
మాదే.
ఇది మాదే. మీదేనా అమ్మా? పక్కనా?
తర్వాత వస్తే తీసుకుంటా.
ఓహో, తర్వాత వచ్చి తీసుకెళ్ళొద్దంటండి. కృష్ణుడి స్వామి.
అమ్మ.
అంబా కూడా ఉంది. అవును రోయ్.
వాళ్ళ వాళ్ళమ్మ బేబీ.
ఎన్నో వాళ్ళ అమ్మ బేబీ రెండు ఉన్నాయంటండి అంబాకి.
దీనికి పాలు ఉన్నాయి, దీనికి పాలు ఉన్నాయి.
ఇగోండి, ఉదయం లైటింగ్ అంతా పెట్టారు కదా, ఇప్పుడు ఇలాగున్నది మన ఇల్లంతా. చూసారా, ఫుల్ లైటింగ్ తోటి ఉందండి. అటు నుంచి చూపిస్తాను ఉండండి. అరే ఇక్కడే వెలగట్లేదు, ఇదొకటి ఇదొకటి వెలగట్లేదు. నెక్స్ట్ దీనిలో ఒకటే ఇంచా, ఇది కూడా వెలగట్లేదు.
కనెక్షన్ సరిగా ఇవ్వలేదనుకుంటా. ఇల్లంతా పండగ శోభ, పెళ్లి శోభ వచ్చేసింది చూసారా అండి. అయ్యేంటయ్యి అక్కడ చూడు,
కోళ్ళు.
అయ్యేంటయ్యి?
కోళ్ళు.
కోళ్ళు. బాగున్నాయా కోళ్ళు? తనెవరు? ప్రేమ తాత గారా? ప్రేమ అంకులా? ఏమంటున్నావు నువ్వు?
ప్రేమ.
ప్రేమ అంకులేనా? ఈ బుజ్జి తల్లి మాటలతో ఎంత నవ్వుకున్నామోనండి. ఎలా అయినా చిన్న పిల్లలు ఇంట్లో పారాడుతూ ఉంటే భలే సందడిగా ఉంటుంది కదండి. మన ఫ్యామిలీలో బిడ్డల కోసం పరితపించే వారు ఎవరన్నా ఉంటే వారందరికీ కృష్ణయ్య దయ వల్ల, రామచంద్రుడి దయ వల్ల వారి కడుపు పండాలని, చక్కగా వారి ఒడి నిండాలని నేను భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇటువంటి బుజ్జాయిలు మీ ఒళ్ళో పెరగాలని, చక్కగా వాళ్ళ భవిష్యత్తు బంగారుమయంగా ఉండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కృష్ణయ్య దగ్గర లైట్లు కూడా ఎలగట్లా. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు సీరియల్ దాంట్లో వెలగట్లేదండి. పాపం వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేయాలి, ఆ కుర్రాళ్ళకి మళ్ళీ వచ్చి చూస్తారేమో. నిన్న గ్లాస్ పగిలింది అని చెప్పాను కదండి. నాకేమో వరం రావట్లేదండి. నిన్న ఏం చేశా, నేనే నేను మా వారు మా మరిది గారు ముగ్గురం ఆ గ్లాస్ అన్నీ ఎత్తి పక్కన పెట్టామన్నమాట. కొంచెం శుభ్రం చేశానులేండి. ఇప్పుడు తడిగుడ్డ అవన్నీ కూడాని నరసమ్మ ఇప్పుడు వచ్చింది. నరసమ్మ కూడా రాలేదండి నిన్న, ఈవేళ వచ్చింది. వరం అయితే రెండు రోజుల నుంచి రావట్లేదు. నరసమ్మ వచ్చిందిగా కొంచెం క్లీన్ చెయ్యమ్మా అని చెప్పాను అనమాట. ఈ అద్దం ఎప్పటికి వేయిస్తానో ఏమోనండి, ఎందుకంటే సేమ్ డిజైన్ దొరకాలి కదా మళ్ళీ మనకి, అదనమాట ప్రాబ్లము. ఇక ఈరోజైతే ఇంకా చామంతి పువ్వులు, గులాబీలు ఉన్నాయండి. అవన్నీ కూడా గుచ్చే పని పెట్టుకున్నామన్నమాట. నాకు సాయంగా బేబీ, పద్మగారు ఇద్దరు కూడా వచ్చారు. ఇక వరుసగా రామయ్య పనులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలని అనుకుంటున్నానండి. రేపేమో స్వామికి విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుని తొలుతగా శ్రీరామనవమి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుందాము. అంటే ముందుగా విఘ్నేశ్వరుడి బియ్యం అంటాం కదా, మన ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు బియ్యం అని కాకపోయినా విఘ్నేశ్వర పూజ చేసుకోవటానికని రేపు ఉదయం చేయటానికి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట అండి. ఇక చామంతులు గులాబీలు ఉన్నాయి అని చెప్పి మేము ముగ్గురము అవి గుచ్చుతూ కూర్చున్నాము. పద్మగారు నేను ఈ చామంతులు గుచ్చుతుంటే బేబీ ఏమో మాలలు కట్టిందనమాట అండి. చామంతి పూల మాల చాలా లావుగా వస్తుంది కదండి. సరే పూజా మందిరంలో ఈ మాలలు అలంకరించి ఈ దండలేమో రామ పరివారానికి వేయటానికి దండలు కూడా సిద్ధం చేస్తూ ఉన్నామన్నమాట అండి. ఈ పువ్వులన్నీ కూడా నేను మొన్న రాజమండ్రి నుంచి వస్తూ తీసుకొచ్చాం కదండి.
చాలా మటుకు బంతి పువ్వులు ఇవన్నీ ఏమో తోరణాలుగా కట్టేశాము ఉగాదికి. చామంతి పువ్వులును, ఈ గట్టి గులాబీలు మాత్రం అలా ఉన్నాయండి. ఫ్రిడ్జ్‌లో పెట్టి ఉంచాననమాట. గట్టిగా కవర్ కట్టేసేసి. చాలా తాజాగా ఉన్నాయండి. చాలా బావున్నాయండి పాడవకుండాని. ఇక రేపు ఇవన్నీ కూడా స్వామికి అలంకరిద్దామండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.